ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారు అంటే, తల్లీ మర్చిపోకుండా ఈ రాత్రికి ఇది విను తల్లి, నా ఆశీర్వాదంతో నీకు ఒక మంచి వరాన్ని అందించబోతున్నాను, నమ్మి వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి వార్తను తీసుకువచ్చారు, ఈ రాత్రికి ఎలాంటి సందేశాన్ని తెచ్చారో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నువ్వు నన్ను పూర్తిగా నమ్ముతున్నావు కదా, నా బాబా నాకు తోడు ఉన్నారు అని నమ్మకంతో ఉన్నావు. ఎవరు ఎన్ని చెప్పినా సరే అస్సలు నువ్వు నమ్మకాన్ని కోల్పోవడం లేదు, అవును కదా తల్లి? అందుకే నేను ఎప్పుడూ నీ వెంటే నీ వెనకే ఉంటున్నానమ్మా. నిన్ను అస్సలు కూడా వదిలిపెట్టను తల్లి, నిన్ను చంటి బిడ్డలా నేను కాపాడుకుంటాను. కానీ ఒక్కటి గుర్తుంచుకోమ్మా, ఏది జరగాలి అన్నా సరే నమ్మకం ఉండాలి కదా. నమ్మకంతోనే కదా ఏదైనా జరుగుతుంది. కాబట్టి నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. ఆ నమ్మకం నీలో ఉంది అంటే ఖచ్చితంగా జీవితం అనేది మంచిగా మారుతుంది. నేను చేసే ప్రతి పని నీకోసమే, నీ మంచి కోసమే అని తెలుసుకో తల్లి. ఏదైనా కోరిక తీరడం ఆలస్యమైంది అంటే దిగులు పడకు, బాధపడుతూ అక్కడే ఆగిపోకు. ఎందుకంటే నేను ఏం చేసినా సరే నీ మంచి కోసమే కదా. ఒక కోరిక తీరడం ఆలస్యం అవుతుంది అంటే దాని వెనుక ఏదో ఒక బలమైన కారణం ఉంటుంది అని నువ్వు గుర్తించుకోవాలి బిడ్డ. అర్థమైందా? నీ ప్రతి ప్రార్థన నేను వింటూనే ఉన్నానమ్మా. ఇప్పుడు నీ చుట్టూ ఉన్నవాళ్ళు నిన్ను అవమానిస్తూ హేళన చేస్తున్నారని అస్సలు దిగులు పడకు. ఎందుకంటే నేనున్నాను కదా. నేను నీకు తోడు ఉన్నంత వరకు నీకెందుకు చెప్పు దిగులు? ఎవరు ఏమన్నా సరే అస్సలు పట్టించుకోవద్దమ్మా. నీకు ఒక విషయం చెప్పనా తల్లి? భగవంతుడు నీకు ఒకటి తర్వాత మరొకటి సమస్యలను ఇస్తూనే ఉన్నాడు అంటే నిన్ను పరీక్షిస్తున్నాడని అర్థం. లేదంటే కొన్ని రోజులలో సంతోషాన్ని నీకు అందివ్వబోతున్నాడని అర్థం. కాబట్టి ఆ పరీక్షలో నువ్వు నెగ్గితేనే కదా నువ్వు మంచి జీవితాన్ని పొందగలవు. అలా కాకుండా నా వల్ల కాదు బాబా అని అక్కడితో ఆగిపోతే ఎలా తల్లి? విజయాన్ని ఎలా చేరుకుంటావో చెప్పు. కాబట్టి ఏం జరిగినా ఎన్ని పరిస్థితులు ఎదురైనా సరే ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఖచ్చితంగా జీవితం అనేది చాలా మంచిగా మారుతుంది. నీ జీవితం ప్రశాంతంగా ఆనందంగా ఉండాలి అంటే నువ్వు ప్రతిరోజు కూడా నా నామాన్ని పఠిస్తూ ఉండు. వీలైతే గురు పూజ చేస్తూ ఉండు. అలా చేయడం వల్ల నీ గురుబలం అనేది పెరుగుతుందమ్మా.
అర్థమైంది కదా? ఇందుకోసం నువ్వేమీ అప్పు చేసి పూజ చేయాల్సిన అవసరం లేదు తల్లి. ఉన్న వాటితోనే మంచిగా చేసుకో. నమ్మకంతో చేసి మనస్ఫూర్తిగా చేసే పూజకి 1000 యజ్ఞాలు చేసినంత, యాగాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది తల్లి. అర్థమైందా? వాళ్ళు అలా చేశారు, ఇలా చేశారు బాబా, నేను అంత చేయలేకపోతున్నాను అని అస్సలు అనుకోకు. ఒక్కటి చెప్పు, నేను ఏమైనా అడిగానా నిన్ను? అంత పెట్టి చేయాలి, ఇంత పెట్టి చేయాలి, అంత డబ్బులు నాకు హుండీలో వేయాలి అని నేను అడిగానా? లేదు కదా. నేను ఎప్పుడూ నా బిడ్డల్ని అడిగేది ఒక్కటే, శ్రద్ధ, సబూరి. ఈ 2 రూపాయలు దక్షిణే నేను ఎప్పుడు ఇవ్వమంటాను. ఈ రెండిట్లనే నాకు దక్షిణగా ఇవ్వమంటాను. అంతకుమించి ఎప్పుడు కూడా నేను నా బిడ్డల్ని ఏదీ కోరనమ్మా. అది నీకు కూడా ఈ పాటికి తెలుసు కదా. మరి ఎందుకు నువ్వు అనవసరంగా మనసుని పాడు చేసుకుంటున్నావు? వాళ్ళేదో అంటున్నారు, వీళ్ళేదో అంటున్నారు అని ఎందుకు అనవసరంగా బాధపడుతున్నావు? సంతోషంగా ఉండు తల్లి. నీకోసం ఒక మంచి జీవితం ఎదురు చూస్తుంది. ఇప్పుడు నీ మనసులో ఉన్న కొన్ని ప్రశ్నలకు సమాధానం దొరికిందా? మనసు కాస్త కుదుట పడిందా? నువ్వు ఏం చేస్తున్నావో నీకు తెలియడం లేదు కదా. కొన్ని కొన్ని సందర్భాల్లో మంచిగానే ఉన్నావు, మంచి దారిలోనే వెళ్తున్నావు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది తల్లి? ఎందుకు అంతలా బాధపడుతున్నావు? ఎందుకు అంతలా కృంగిపోయి ఏడుస్తున్నావు చెప్పు. దేనికి దిగులు పడకమ్మా, నీకు తోడుగా రక్షణ కవచంగా నేనున్నాను. నువ్వు ధైర్యంగా ఉండు. నీ బాబా ఎట్టి పరిస్థితిలోనూ నీ చెయ్యి వదలరు అని నువ్వు తెలుసుకోవాలమ్మా. నువ్వు సంతోషంగా జీవించడానికి కావలసిన పనులన్నిటినీ నేను చేసి ఉంచేశాను తల్లి. నువ్వు ఇక దేనికి దిగులు పడకు. ధైర్యంగా సంతోషంగా ఉండు. నా బాబా నాకు తోడు ఉన్నారు అని ధైర్యంగా ఉండు. అంతా శుభమే జరుగుతుంది. నీ Sai తండ్రి నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు అసలు దిగులు పడవచ్చా చెప్పు. ఇక ధైర్యంగా ఉండు బిడ్డ. అన్నిటినీ నేను చూసుకుంటాను, అన్నిటినీ నేను చక్కబెడతాను. అర్థమైందా? ఇక ప్రశాంతంగా ఉండు. నీ Sai తండ్రి నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు భయము నీకు అస్సలు అవసరం లేదమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.